Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ఆ, నమస్కారం అండి. ఆ, నా పేరు డాక్టర్ చందన్ కుమార్, హెపటాలజిస్ట్, గ్లెనీగల్స్ గ్లోబల్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాము. అక్కడ లివర్ డిపార్ట్మెంట్ రన్ చేస్తున్నాము. ఆ, ఇప్పుడు లివర్ పాడైపోవడానికి కారణాలు చాలా ఉంటాయి. ఆల్కహాలే కాకుండా fatty liver, diabetes, virus infection, hepatitis B C, genetic ఫ్యాక్టర్లు, చిన్నపిల్లలకి లివర్ ప్రాబ్లమ్స్ రావడము. చాలా వరకు మెడిసిన్స్లో మనం ట్రై చేయొచ్చు, కానీ ఒక స్టేజ్ తర్వాత లివర్ బాగా పాడైపోయినప్పుడు లైఫ్ రిస్క్ వస్తుంది, గ్రోత్ రిటార్డేషన్ అవుతుంది పిల్లల్లో. వాళ్ళకి ట్రాన్స్ప్లాంటేషనే క్యూరేటివ్ ఆప్షను. లివర్ క్యాన్సర్కి కూడా ట్రాన్స్ప్లాంటేషన్తో క్యూర్ చేయగలుగుతాము. సో ఈ సర్వీసెస్ మనం జనాలకు అందించేకి ఇక్కడ హరీష్ గారు సపోర్ట్తో ఇక్కడ లివర్ క్లినిక్ అని స్టార్ట్ చేయబోతున్నాము. ఇక్కడ జస్ట్ జనాలకి అవేర్నెస్ ఇవ్వాలి, వాళ్ళకి కరెక్ట్ అడ్వైస్ ఇవ్వాలని అది ఆ ఉద్దేశంతోనే క్లినిక్ స్టార్ట్ చేస్తున్నాము. ప్రతి నెల మూడో సోమవారము క్లినిక్ ప్రారంభమవుతుంది. మా టీం నుంచి డాక్టర్ రాజగోపాల్ గారు ప్రతి నెల వస్తారు. టీం నుంచి ఆ, ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము అవైలబుల్ ఉంటాము. అండ్ హరీష్ గారు ఆ, నేతృత్వంలో ఆ, తప్పకుండా బాగా జరుగుతుందని మాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది. ట్రాన్స్ప్లాంటేషన్కి రెండు ట్రాన్స్ప్లాంటేషన్ ఫస్ట్ డెసిషన్ తీసుకోవాలి, ట్రాన్స్ప్లాంటేషన్ ఉందా లేదా, కావాలా ఉందా అని. తర్వాత ఫ్యామిలీకి తెలుసుకున్న తర్వాత ట్రాన్స్ప్లాంటేషన్కి రెండు విధానాలు ఉంటుంది. ఒకటి, మనము వెయిటింగ్ లిస్ట్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. బ్రెయిన్ డెడ్ ఆర్గన్ డొనేషన్ జరిగినప్పుడు, వాలంటరీ డొనేషన్ జరిగినప్పుడు ఆ వెయిట్ లిస్ట్ ప్రకారంగా అలాట్ అవుతుంది. ఇంకోటి, ఫ్యామిలీ మెంబర్ ఒక భాగం లివర్ ఇస్తారు. ఇప్పుడు ఇప్పుడు లివర్ ఏంటంటే రిపీట్ గ్రోత్ అయ్యి మళ్ళీ గ్రోత్ అవుతుంది, జుట్టు కత్తిరించి జుట్టు వచ్చినట్టు. సో లివర్ కూడా ఒక భాగం ఇస్తే మూడు వారాలు లివర్ పూర్తిగా గ్రో అయిపోతుంది. ఇచ్చే వాళ్ళకి, తీసుకునే వాళ్ళకి. ఇచ్చే వాళ్ళకి ట్రీట్మెంట్ ఏమి ఉండదు, జస్ట్ విటమిన్ ట్యాబ్లెట్లు ఇస్తాము ఒక వారం పది రోజులు. తీసుకునే వాళ్ళకి జీవితం అంతా మెడిసిన్ ఉంటుంది, ఆ లి- కొత్త లివర్ కాపాడుకోనికి. సో ఇక్కడ ఫండింగ్ ఇప్పుడు కాస్ట్ని చూస్తే పిల్లలకి సిక్స్టీన్ ల్యాక్స్ అవుతుంది, పెద్దోళ్ళకి నైన్టీన్ టు ట్వంటీ ల్యాక్స్ అవుతుంది. ఆరోగ్యశ్రీ ఉన్నా ఆరోగ్యశ్రీ లేకపోయినా ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా minimum ten lakhs government help చేస్తున్నారు. మనం ఎస్టిమేట్ లెటర్ ఇస్తాము హాస్పిటల్ నుంచి, ఇలా అఫీషియల్ ఎస్టిమేట్ లెటర్. అది ఏపీ సీఎంఆర్ఎఫ్ గారు వాళ్ళు ఆ ఎస్టిమేట్ లెటర్ చూసి, పేషెంట్ రిపోర్ట్ చూసి వాళ్ళు సాయం చేస్తున్నారు. సపోజ్ లోకల్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎమ్మెల్యే, ఎంపీ గారు ఏదైనా హెల్ప్ చేయగలిగితే ఇంకా ఎక్కువ కూడా గవర్నమెంట్ సహాయం చేస్తున్నారు. పిఎం రిలీఫ్ ఫండ్లో కూడా త్రీ ల్యాక్స్ వస్తుంది. సో పేషెంట్ మిగతా balance three lakhs to five lakhs అలా బ్యాలెన్స్ పెట్టుకొని ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటున్నారు. సో ఇది అఫోర్డబుల్ హెల్త్ కేర్ అనేది.
బట్ సో ముఖ్యమైనది డెసిషన్ తీసుకోవాలి, ట్రాన్స్ప్లాంట్ గురించి ముందు అడుగేయాలి, అది కూడా కరెక్ట్ టైంలో వేయాలి. సిక్ అయిన తర్వాత ట్రాన్స్ప్లాంట్ గురించి ఆలోచిస్తే కాస్ట్ ఎక్కువ అవుతుంది, అవుట్కమ్ కూడా బాగుండదు. అందుకోసమే క్లినిక్ ఆరంభించేది, దానికోసం ఆ, ఆ టైంకి గైడెన్స్ ఇవ్వడానికి.